హాయ్ హలో అండి, welcome to middle class family travel and general talks. ఈ వీడియోలో స్పర్శ దర్శనం గురించి వివరంగా చెప్తాను. కాశీ అంటే వారణాసి, బెనారస్, మహాశ్మశానం, కాశీపురి ఇలా వింటాం మనం. విశ్వనాథుని స్పర్శ దర్శనానికి వెళ్లే ముందు కొన్ని ముఖ్యమైనవి చూద్దామండి. దేవదేవుడైన పరమేశ్వరునికి ఈ ఊరిలో ఉండటం అత్యంత ప్రీతిపాత్రమైన విషయం కనుక ఈ ఊరికి ఆనందకాననం అనే పేరు కూడా ఉంది. అంతేకాక ఇక్కడ ఏ పాపాలు దోషాలు అంటుకొనవు గనుక అవిముక్తక అనే పేరుతో కూడా కాశీపట్నానికి ఉందండి. ఇలాంటివి మనకి తెలిసిన విషయాలే అయినా సందర్భం వచ్చినప్పుడు మరలా గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నుండి వీడియో స్కిప్ చేయకుండా వినండి, మీకు ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. విశ్వనాథుని స్పర్శ దర్శనం టైమింగ్స్ ఉదయం 4 గంటల నుండి 5 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 5:30 నుంచి 6 గంటల వరకు. అయితే ఇక్కడ సాయంత్రం ఒక టైం అంటూ ఉండదండి, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఉదయం మాత్రం అదే టైం ఉంటుంది. అయితే స్పర్శ దర్శనానికి Tickets తీసుకోవాలా? నేను వద్దు అనే చెప్తానండి. ఫ్రీగానే స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ Tickets తీసుకోవాలి, లేకపోతే స్పర్శ దర్శనం కాదు, చాలా కష్టం, ఇలాంటివి ఏమీ వినకండి. ఎవరిని అడగవద్దు, ఎవరి మాటలు వినవద్దు. నేరుగా మీరు స్పర్శ దర్శనానికి సాధ్యమైనంత వరకు 99% ఉదయం వేళలోనే వెళ్ళండి. 100% మీకు ఏ టికెట్ తీసుకోకుండానే దర్శనం అవుతుంది. ఒకవేళ దర్శనం కాకపోతే ఎలాగూ అనేది లాస్ట్లో చెప్తాను. ఉదయం మీ రూమ్ నుండి అర్ధరాత్రి 1:30కు బయలుదేరి 2 గంటల కల్లా క్యూ లైన్లో ఉన్నారు అంటే మీకు గ్యారంటీగా స్పర్శ దర్శనం అవుతుంది. ఇక్కడ అందరూ 3 గంటలకే క్యూ లైన్లో నుంచుంటే సరిపోతుంది అంటారు. అలా అయితే మీకు స్పర్శ దర్శనం కాదు. ఏ గేట్ నెంబర్కి వెళ్ళాలి ఏంటి ఇలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకోవద్దు. మీరు స్టే చేసిన రూమ్ దగ్గర ఆటో ఎక్కుతారు కదా, స్పర్శ దర్శనానికి అని చెప్పండి. మీకు దగ్గరలో ఏ నెంబర్ గేట్ ఉంటే దాన్ని తీసుకువెళ్తారు. సైకిల్ స్వామి ఆశ్రమము, ఆంధ్ర ఆశ్రమం అయితే గేట్ నెంబర్ 1కి తీసుకువెళ్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి, ఎంతసేపు నడిచి వెళ్తాంలే దగ్గరే కదా అని నడిచి వెళ్ళొద్దు. అలా అయితే స్పర్శ దర్శనానికి కష్టమవుతుందండి. ఎందుకంటే నడిచి వెళ్తే 20 నిమిషాలు టైం పడుతుంది, క్యూ లైన్ పెరిగిపోతుంది. అందుకని మీరు ఇక్కడ ఆటోకే వెళ్ళండి. ఆటో 100 రూపాయలు తీసుకుంటారు, నలుగురికైనా ఐదుగురికైనా అదే రేటు. ఏ టైం అయినా ఆటోలు ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఉదయం 4 గంటలకే కదా, 2 గంటలకే ఎందుకు క్యూ లైన్లో నుంచోటం అనుకుంటే పొరపాటేనండి. 4 గంటల నుండి లైను మూవ్ అవుతుందండి. మీకు స్పర్శ దర్శనం అవుతుందా లేదా అని మీకు క్యూ లైన్లో నుంచున్నప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే 50 మంది లోపు మనం ఉన్నాం అనుకోండి, మనకి స్పర్శ దర్శనం అయిపోతుందండి, 100% అవుతుంది. ఇంకా అప్పుడే అయిపోలేదండి స్పర్శ దర్శనం గురించి చాలా విషయాలు ఉన్నాయి చెప్పుకునేవి. మనము ఆటో దిగి గేట్ నెంబర్ 1లో ఎంటర్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లోనే పోలీసులు కూర్చుని ఉంటారండి. లోపలికి వస్తుంటే అటువైపు ఇటువైపు షాపులు వాళ్ళు ఉంటారు కదా, అప్పటికే వాళ్ళు షాపులు ఓపెన్ చేసి ఉంటారు. ఇక మనం వెనకాలే పడతారండి. ముందు ముందు ఫోన్లు చెప్పులు పెట్టుకోవటానికి ఏమీ ఉండవు, మా దగ్గర పెట్టుకోండి అని చెప్తారు. మీరు అలా చేయవద్దు. మనం 2 గంటలు లైన్లో నుంచోవాలి కదా, పావు గంట ముందు లాకర్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. లాకర్ ఫ్రీ అని అంటారు, కానీ వాళ్ళ దగ్గర పూల బాస్కెట్ తీసుకోవాలి. 350 నుండి 400 చెప్తారు. ఆ బాస్కెట్లోనే విశ్వనాథుడికి, అన్నపూర్ణమ్మ తల్లికి, విశాలాక్ష్మి అమ్మవారికి అందరికీ కలిపి పూలు ప్రసాదాలు ఇందులోనే ఉంటాయంటారు. అలా అసలు తీసుకోవద్దు. ఓన్లీ లాకరు, చెప్పులు, ఫోన్స్ మాత్రమే పెట్టుకోండి లాకర్లో. క్యూ లైన్ కదలబోయేటప్పటికి మిగతా షాపులు కూడా ఓపెన్ చేస్తారు. అప్పుడు 100 రూపీస్ ఇచ్చి, లేదంటే ఒక 50 రూపాయల నుంచి అడగండి, వాటి వరకు పెట్టుకోండి. 100 రూపాయలు ఇచ్చారనుకోండి, ఒక గ్లాస్ పాలు అభిషేకానికి ఇస్తారు. మీరు అడగండి. నేనైతే ఇక్కడ పాలు కూడా వద్దనే చెప్తానండి. ఎందుకంటే మన పెరుగు బకెట్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో అక్కడ పక్కనే హ్యాండ్ పంప్ ఉందండి. నీళ్లు పట్టుకొచ్చి తెటవా ప్యాకెట్స్ ఉంటాయి కదా పాలు, అవి బకెట్లో నీళ్ళల్లో 1 లీటర్ పాలు పోసి కలిపి వాటిని పేపర్ గ్లాసుల్లో, మరచెంబులు లాంటివి వాటిలో పోసి అమ్ముతున్నారండి. పేపర్ గ్లాసులు అయితే 20 రూపాయలు అంట, మరచెంబులు అయితే 50 రూపాయలు అంట. మీరు అవి కూడా తీసుకోవద్దు. ముందు రోజే మీరు ఒక మరచెంబు ప్లాస్టిక్దేనండి, రోడ్డు మీద ఎక్కడికి పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. ఆంధ్ర ఆశ్రమము, సైకిల్ స్వామి ఆశ్రమంకు వెళ్ళే దారిలో కూడా ఉన్నాయి, అవి తీసుకోండి. ఒకటి 20 రూపాయలు, ఎంతమంది ఉంటే అన్ని తీసుకోండి. చిన్నప్పుడు బుడ్లాట ఆడుకునే వాళ్ళని చూడండి, అప్పుడు ఆ రోజులు గుర్తొచ్చినాయండి ఆ మరచెంబుల్ని చూస్తుంటే. అవి తీసుకొని మీరు రూమ్ నుండి బయలుదేరే ముందు వాటర్ పోసుకొని వెళ్ళండి. ఎలాగో మనం అన్నపూర్ణమ్మ తల్లికి, విశాలాక్ష్మి అమ్మవారికి పసుపు కుంకుమ ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్తాం కాబట్టి ఈ మీరు వెళ్ళేటప్పుడు ఈ వాటర్ చెంబులు తీసుకొని వెళ్ళండి. విశ్వనాథుడికి నీళ్లు సమర్పించి అమ్మవార్లకి పసుపు కుంకుమ సమర్పించండి. అంతేగాని అక్కడ కొన్నారనుకోండి 400 రూపాయలు వృధా ఖర్చు చేసిన వాళ్ళం అవుతాం. దీనితో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఉందండి. క్యూ లైన్లో నుంచుని ఉంటాం కదా, పక్కన షాపు వాళ్ళు మన పక్క నుంచి వెళ్తూ, లేదంటే లాకర్స్ కోసం వాళ్ళ షాపుకు వెళ్ళినప్పుడు ఏదో ఒక సందర్భంలో మేము స్పర్శ దర్శనం చూపిస్తాము, చాలా క్యూ లైను చాలా ఉంది కదా, మీకు ఈరోజు దర్శనం కాదు అంటారండి. ఒకరికి 600 నుండి మన యాంగ్జైటీను ఆసారా చేసుకొని ఎంతైనా అడగవచ్చండి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. పోలీస్ పెట్రోలియం దగ్గర కూడా 20 మంది ఉంటారండి. అక్కడ ఎక్కడన్నా కానీ ఆ లైన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఈ షాపు వాళ్ళందరూ ఒకటేనండి. ఆ అమౌంట్ అందరూ పంచుకుంటారు. ఎందుకంటే పోలీసులే కదా లైన్లో ముందుకు పంపించేది, వాళ్ళకు కూడా షాపులు వాళ్ళ కమిషన్ ఇస్తారు. ఏది ఏమైనా అందరూ ఒకటేనండి. మీరు వెళ్ళినప్పుడు అలా మోసపోకండి. మరి వాళ్ళనంటే మనీ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎలా దర్శనానికి తీసుకువెళ్తారంటే ఇక్కడ జాగ్రత్తగా వినండి. క్యూ లైను స్టార్టింగ్ పాయింట్ ముందు దాటాక 4-5 షాపులు దాటాక ఒక షాపు దగ్గర ఇలాంటి వాళ్ళందరినీ కూర్చోబెడతారు. వాళ్ళు మనల్ని దాటి ముందుకు ఎలా వెళ్తారంటే ఆన్లైన్లో అభిషేకానికి స్పెషల్ పూజలు చేయించుకునే వాళ్ళు మన పక్కన ఉండే ఆలయం లోపలికి వెళ్తూ ఉంటారండి. క్యూ లైన్ పక్కన ఉండే అలా పూజలు చేయించుకోవటానికి వెళ్ళే వాళ్ళలాగా వీళ్ళు కూడా వాళ్ళతో పాటు వెళ్తారు. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి ముందు షాప్లో కూర్చుంటారు. 4 గంటలైనాక లైన్ కదిలినప్పుడు మనకన్నా ముందు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని క్యూ లైన్లో కలుపుతారు. అలా జరుగుతుందండి ఇక్కడ. ఏ పుణ్యక్షేత్రంలోనైనా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందండి. కాశీ అనే కాదు, ఎక్కడైనా మనం ఎందుకు వెళ్ళామో ఆ పని ఏంటా చూసుకోవటమే మన పని అండి. మనం మోసపోకుండా ఉంటే చాలు.
వాళ్ళ దగ్గర మనీ తీసుకొని పంపించిన వాళ్ళకేమి స్పెషల్ దర్శనాలు ఏమి ఉండవండి. క్యూ లైన్లో కలవాల్సిందే. కాకపోతే వాళ్ళ ముందు ఉంటారు. అందుకే మనం 2 గంటలకే వెళ్తే 50 మందిలో ఉన్న వాళ్ళ ఒక 50 మందిని వాళ్ళ అనుకున్నా కూడా మనకి టైం సరిపోతుంది. మేము 2 గంటలకి వెళ్ళి నుంచున్నా కూడా దర్శనం కాలేదు అన్న వాళ్ళు సాయంత్రం దర్శనానికి వెళ్ళండి. మధ్యాహ్నం 3 గంటలకి క్యూ లైన్లో నుంచోండి. జరిగితే జరిగింది, లేదంటే అక్కడ పూజారులను ఎవరినో ఒకరిని పట్టుకొని ఎంతో కొంత ఇస్తామంటే వాళ్ళే తీసుకెళ్తారు. ఇలాంటివి సాయంత్రం వేళల్లోనే వీలవుతాయి. అసలు అంతదాకా అవసరం ఉండదండి. ఉదయం వెళ్తే స్పర్శ దర్శనం అవుతుంది. మేము 4 సార్లు వెళ్ళామండి స్పర్శ దర్శనానికి. ఉదయమే వెళ్ళాము. 4 సార్లలో 3 సార్లు స్పర్శ దర్శనం అయ్యిందండి. ఫస్ట్ టైము వెళ్ళినప్పుడు మాకు మొదటి రోజు దర్శనం కాలేదండి, స్పర్శ దర్శనం కాలేదు. ఇక్కడ ఎందుకంటే అదే 3 గంటలకి వెళ్తే సరిపోతుంది అనని అంటే అది నిజమేనేమో అని అనుకొని వెళ్తే మాకు టైం సరిపోలేదు. అందుకనే మీరు 2 గంటలకి వెళ్ళి నుంచుంటే కనుక స్పర్శ దర్శనం అవుతుందండి. ఇక్కడ ఇంకో విషయం అండి, స్పర్శ దర్శనం కాలేదు అని అంటే మనమేం బాధపడాల్సిన అవసరం లేదండి. అక్కడ ఏంటంటే 5 గంటలు అయిన తర్వాత క్లోజ్ చేస్తారు కదా, ఇంకాసేపు మనం ఒక పావు గంట సేపు మనం అక్కడే వెయిట్ చేయాలండి. ఈలోపు వాళ్ళు ఏంటంటే విశ్వనాథుని దగ్గర అప్పటి వరకు స్పర్శ దర్శనం వాళ్ళు తీసుకువెళ్ళిన అభిషేకాలు పూలు అవన్నీ ఉంటాయి కదా, వాటినన్నింటినీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మామూలు దర్శనానికి పంపిస్తారు మనల్ని. అక్కడ నుండే వెళ్ళొచ్చు మనం. అక్కడి నుంచి ఏంటంటే ఇప్పుడు మనం తీసుకెళ్ళిన పాలు నీళ్ళు ఉంటాయి కదా, అక్కడి నుంచి మనకి శివలింగం మీద పట్టడానికి ఒక దాన్ని స్లాటింగ్గా ఏదో ఒక పైప్ లాగా పెడతారండి. అందులో పోస్తే మనం పోసిన నీళ్ళు శివలింగం మీద పడతాయి. అలా కూడా దర్శనం చేసుకోవచ్చండి. ఒకవేళ స్పర్శ దర్శనం కాలేదు అంటే మామూలు దర్శనం చేసుకొని తర్వాత రోజు స్పర్శ దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక లోపలికి వెళ్తే 4 లైన్లు ఉంటాయండి. 4 గేట్స్ నుండి 4 లైన్లు ముందుకు వెళ్తూ ఉంటాము. ఇక్కడ లోపలికి పంపించే దగ్గర అంటే దర్శనానికి సెక్యూరిటీ ఉంటాడు కదా, అతను ముందు ఒక లైన్ నుంచి 5గురిని, రెండవ లైన్ నుండి 5గురిని పంపించి 5 నిమిషాలు ఉన్న తర్వాత మళ్ళీ మూడో లైన్ నుంచి 5గురిని, నాలుగో లైన్ నుంచి 5గురిని ఇలా పంపిస్తూ ఉంటారండి. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా గర్భగుడి లోపలికి గడప ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ ఇంకో వైపు నుంచి వచ్చే వాళ్ళు అక్కడ కలుస్తారండి. వాళ్ళు ఎవరంటే స్పర్శ దర్శనానికి Tickets కొనుక్కొని వచ్చేవాళ్ళు. మొత్తానికి లోపలికి వెళ్ళేసరికి అందరూ ఒక చోటకే చేరతారు కదా, ఎంత జాగ్రత్తగా వాళ్ళు లోపలికి పంపించినా నెట్టుకోటాలు తోచుకోటాలు సర్వసాధారణం అండి. ఇక్కడ గడప దాటి లోపలికి వెళ్ళేదాకా బాగా తోస్తారు. లోపలికి వెళ్ళాక ఇంకో ఇబ్బంది ఏంటంటే అందరి చేతుల్లో నీళ్లు పాలు ఉంటాయి కదా అభిషేకానికి తీసుకువచ్చేవి. విశ్వనాథునికి అభిషేకం ఏమో కానీ మన తల మీద వేరే వాళ్ళు పోసేవి, మనం వేరే వాళ్ళ మీద పోసేవే ఎక్కువ. శివలింగం దగ్గరికి వెళ్ళేసరికి మనం తీసుకువెళ్ళే వాటిట్లో సగం ఉంటే బాగా ఉన్నట్లండి. ఇక్కడ నాకు ఎదురైన అనుభవం చెప్తున్నానండి, నాకే కాదండి, హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరికి మొదటిసారి స్పర్శ దర్శనం చేసుకునేటప్పుడు ఇలాంటి అనుభూతికే లోనవుతామేమోను. శివలింగాన్ని తాకిన వెంటనే అండి ఒళ్ళంతా జల్లుమంటదండి, గూస్ బంప్స్ అంటారు చూడండి, అలాంటి పరిస్థితిలో ఉంటాం. బయటకు వచ్చాక కూడానండి 5 నిమిషాల వరకు ఆ ట్రాన్స్లోనే ఉంటామండి. నేనైతేనండి నాకు కొంచెం ఎమోషన్ ఎక్కువలేండి, కళ్ళ వెంట నీళ్ళు కూడా వచ్చాయండి ఆనందంతో. అక్కడే నిలబడి అలానే చూస్తూ ఉన్నాను. నార్త్ ఆవిడండి, లోకల్ వాళ్ళంట, నా దగ్గరికి వచ్చి నా భుజం చుట్టూ చేతులు వేసి ఏదో హిందీలో మాట్లాడుతుంది. అంతలో మా పాప వచ్చింది. మా పాప వైపు చూస్తూ ఏదో చెప్తుంది. తర్వాత మా అమ్మాయిని అడిగాను, ఏమంటున్నారు ఆవిడ అంటే, ఇదేనా మొదటిసారి కాశీ రావటం అన్నదంట. అవును అంటే మీ మదర్ బాగా ఎమోషన్ అయ్యారు, అలానే ఉంటుంది స్పర్శ దర్శనం మొదటిసారి కదా అని చెప్తున్నారంట. అంటేనండి ఇక్కడ నేనే కాదు ఎవరి పరిస్థితి అయినా ఇలానే ఉంటుంది. ఎమోషన్ బయట కనిపించేది కొందరికి, మనసులోనే దాచుకునే వాళ్ళు మరికొందరండి. కానీ అనుభవం అయితే అందరికీ ఒకటే అనుభవం ఎదురవుతుందండి. మీరు కూడా స్పర్శ దర్శనానికి ఇలానే వెళ్ళండి, టికెట్స్తో పని లేదు. మరలా ఇంకోసారి ఇక్కడ చెప్తున్నాను మీకు. విశ్వనాథుని దర్శనం అయితే చేసుకున్నామండి. తరువాత ఏమేమి ఆలయాలను దర్శించుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఉంటానండి మరి.